Hi friends, welcome back to our channel. నేను మీ సునీత. ఇప్పుడు మనం నేర్చుకోబోయే రెసిపీ ఏంటంటే బియ్యం పిండితో స్నాక్స్. ఓకే ఫ్రెండ్స్, అందులోకి నేను తొందర తొందరగా యాడ్ చేస్తూ మీకు చూపిస్తాను. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం, ఓకేనా? ఈ కప్పుతో 2 కప్పులు బియ్యం పిండి, 2 కప్పులు తీసుకున్నాం కదా, ఇందులోనికి మనం యాడ్ చేసుకుందాం ఇప్పుడు. ఓకే ఫ్రెండ్స్, ఇందులో చిటికెడు వంట సోడా, ఒక స్పూన్ వరకు వాము, half spoon salt, half spoon కారం. మీరు ఎక్కువగా తినే వాళ్ళైతే కొంచెం యాడ్ చేసుకోవచ్చు, కానీ దీనికి పర్ఫెక్ట్ కొలత ఇది. చిటికెడు పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్, స్పూన్ కాదు హాఫ్ ఉంటుంది. ఇది మిరియాల పొడి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇదంతా కలిసేలా కలుపుకుందాం. ఇందులో మనం వాము, మిరియాల పొడి, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు ఇవన్నీ వేసుకొని ఇలా పిండి పూర్తిగా కలిసిపోయేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ఇందులో వాటర్ యాడ్ చేసుకొని, కొంచెం గోరువెచ్చటి వాటర్ యాడ్ చేసుకొని మనం దీనిని కలుపుకోవాలి. ఇందులో కొంచెం మీరు ఇష్టపడే వాళ్ళైతే ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయండి. నేనైతే యాడ్ చేస్తున్నా. ఇలా పూర్తిగా మిక్స్ చేసుకోవాలి. వేసిన తర్వాత ఆ తర్వాత మనం ఇందులో వాటర్ యాడ్ చేద్దాం. చూస్తూ వేసుకోండి, వాటర్ ఎక్కువ కాకూడదు. గోరువెచ్చనివి కాబట్టి నేను చేయబెడుతున్నాను. బాగా వేడిగా ఉంటే చూసుకొని స్పూన్తో కలిపి తర్వాత కలుపుకోండి.
ఇంకా కొంచెం వాటర్ యాడ్ చేస్తాను, మీరు కూడా చూస్తూ వేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేస్తూ పిండిని ఈ విధంగా పూర్తిగా కలుపుకోండి. ఇప్పుడు దీనికి కొంచెం ఆయిల్ కలిపి పైన కొంచెం కలిపేసి పక్కన పెట్టుకుందాం. ఈ విధంగా కలుపుకోండి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా సెవీ సాఫ్ట్గా పిండి కలుపుకోవాలి. దీన్ని ఒక్క 10 మినిట్స్ పక్కన పెట్టుకుందాం. ఆలోపు మనం డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకోవడానికి, చపాతీ చేసుకోవడానికి వాటిని సిద్ధపరచుకుందాం. ఓకే ఫ్రెండ్స్, 5 మినిట్స్ అయిపోయింది. ఇప్పుడు ఈ పిండిని తీసుకొని మనం చిన్న చిన్న ముద్దలుగా చేసుకొని చపాతీ కర్రతో ఒత్తుకోవడమే. కొంచెం పొడిపిండి వేసి మనం దీనితో చపాతీ చేసుకోవాలి. ఇలా చేసుకోవాలి ఫ్రెండ్స్. పలచగా కాకుండా మందంగా కాకుండా మామూలుగా చేసుకోవాలి. దీనిని ఇప్పుడు మనము ఇలాంటి స్పూన్తో కానీ లేదా మనకి ఏ హ్యాంగిల్ కావాలంటే ఆ హ్యాంగిల్తో ఆ హ్యాంగిల్లో ఇది కానీ ఇది కానీ ఇది కానీ మీకు ఇష్టం వచ్చిన ఆకారంలో మీకు ఇష్టం వచ్చిన సైజుల్లో చేసుకోవచ్చు. నేను ఇప్పుడు దీంతో కట్ చేసి పెడతా, మిగతా పిండి చేసినప్పుడు దాంతో కట్ చేస్తా. ఓకే ఫ్రెండ్స్, ఇలాగ కట్ చేసుకోండి. ఈక్వల్ రావాలని ఏం లేదు, పిల్లలు తినడానికి ఇష్టపడే విధంగా టేస్ట్ ఉంటే సరిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇదే దాన్ని ఇలా తిప్పుకొని మళ్ళీ కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకొని తీసేసుకోండి. ఓకే, నేను ఇంకా మిగతా పిండి చేసి వేరే ఆకారంలో కట్ చేసి చూపెడతాను. చూడండి ఫ్రెండ్స్, దీంతో ఇలా ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెడుతున్నాను. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని నూనె వేడెక్కిన తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకోండి. నూనె వేడెక్కిన తర్వాత మీడియం ఫ్లేమ్లోకి తీసుకొని చేసుకోవాలి. ఆయిల్ వేడైందేమో చూద్దాం ఫ్రెండ్స్. ఇంకా కొంచెం వేడి కావాలి, ఇంత అయితే సరిపోదు. ఓకే ఫ్రెండ్స్, ఆయిల్ అయితే వేడైపోయింది. ఇందులో మనం ముందుగా చేసి పెట్టుకున్న వాటిని వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో తిప్పుతూ ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని తీసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, రెడీ అయిపోయినాయి, తీసేసుకోవడమే. ఇదే విధంగా వాటిని కూడా వేసి తీసేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, మీరు కనుక నేర్చుకోవాలి అని అనుకుంటే వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇవి కూడా రెడీ అయిపోయినాయి, తీసేస్తున్నాను. ఇవి తీసుకొని సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా సాఫ్ట్గా వచ్చేస్తాయి. ఓకేనా ఫ్రెండ్స్, మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.